అమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మా.
Praise Lord brother.
ఏం జరిగింది మీకు నేను చెప్పిన మాటల్లో?
అదే బ్రదర్, అదే మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మీరు 3 బ్లెస్సింగ్స్ ఇచ్చారు మాకు.
ఓకే,
3 ప్రవచనాలు, 3 ప్రవచనాలు నెరవేరినాయి బ్రదర్.
దేవునికి స్తోత్రం.
ఏంటంటే మీరు మొట్టమొదటిగా మా అబ్బాయిని మీరు సేవకు వదలమన్నారు.
ఓకే.
అప్పుడు నేను ఆలోచన చేశాను, ఏందబ్బా నాకు ఒక్కగానొక్క బిడ్డ అయితే సేవకు అడుగుతున్నాడే అని. కానీ ఈ రోజు బిడ్డ పూర్తిగా సేవలో ఉంటున్నాడు. Software engineer, ఉద్యోగానికి రాజీనామా చేసేసి ఆయన ఇప్పుడు సేవలోనే ఉంటున్నాడు, ఫుల్ టైం సేవ చేస్తున్నాడు.
okay. వావ్.
వాక్యంలో కూడా బాగా తర్ఫీదు అయినాడు. కొద్ది రోజుల్లోనే దేవుడు బాగా వాడుకుంటున్నాడు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆయన కింద అనేక మంది సేవకులు ఉంటారు అని చెప్పారు.
Okay.
అలాగే కొన్ని చర్చెస్ వాళ్ళ మామ వీడికి అప్పచెప్పాడు.
ఓకే.
అనేక మంది ఈయన కింద ఉంటున్నాడు, ఈయనే శాలరీస్ అన్ని ఇవ్వాలి. 2.
Okay.
మూడోది ఏంటంటే పనివారు అంటే ఆయన కింద వర్కర్స్, అక్కడ వాళ్ళకు ఒక స్కూల్ ఉంది, అమ్మాయి పేరు మీద ఒక స్కూల్ ఉంది, కరస్పాండెంట్ అమ్మాయి కోడలు.
ఓకే. ఓకే.
వాళ్ళకంతా కూడా ఈయన్ని సెక్రటరీకి చేశారు వాళ్ళ స్కూల్కి.
ఓకే.
వాళ్ళకంతా కూడా ఈయన శాలరీస్ ఇవ్వాలి, అంతా ఈయన ఇవ్వాలి.
Okay.
అట్లా 3 ప్రవచనాలు చెప్పారు, 3 ప్రవచనాలు నెరవేరినాయి బ్రదర్.
స్తోత్రం, ప్రైజ్ గాడ్. దేవునికి మహిమ కలుగును గాక. చివరి వరకు ఆయన నామము కోసం, ఆయన రాజ్యము కోసం మీరు, మీ పిల్లలు, నీ కుటుంబము సాక్షిగా నిలబడును కాక.
ఆమేన్. Praise Lord.
మీ కుటుంబం ద్వారా దేవుని నామము మహిమపరచబడాలి.
ఆమేన్.
గాడ్ బ్లెస్ you అమ్మా.